హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. అందరైతే వీడియో చూసే ముందు అయితే వీడియోకైతే లైక్ కొట్టండి. అబ్బా అబ్బా ఏమేంది స్టార్ట్ కాగానే చెప్తుంది అని అనుకుంటారా? ప్లీజ్ ఏమనుకోకండి. వీడియో అయితే స్టార్ట్ కాగానే వీడియోకి అయితే లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టగానే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు లైక్లు ఎక్కువ కొట్టింది అనుకోండి, నాకు ఇంకా వీడియో మంచి మంచిగా మంచిగా లైక్స్ వస్తున్నాయి, ఇంకా మంచి కంటెంట్ తీసుకురావాలి మీలో ముందుకన్నా ఆలోచన నాకు కూడా వస్తుంది. అందుకని లైక్ అయితే కొట్టండి అబ్బా. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా శుక్రవారం మార్నింగ్ తీసి పెట్టాను కదా వీడియో, ఇది ఈవినింగ్ అన్నమాట. ఈవినింగ్ ఇంకా మార్నింగ్ పెట్టేశాను కదా, ఇంకా ఈవినింగ్ కూడా రొటీన్ తీద్దామని చెప్పేసి ఈవినింగ్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడైతే బాసనలు అయితే మొత్తం తోమేసుకుంటా ఉన్నానండి. ఇంకా బాసనలు తోమి ఇంకా రైస్ పెట్టేసి కర్రీ అయితే వండాలన్నమాట. ఇంకా ఈవినింగ్ నైట్ వరకు తీసాను ఇది అంతే. ఇంకా ఈవినింగ్ కర్రీ గిట్లా ఏం తీయలేదన్నమాట. మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ శనివారం రోజు మార్నింగ్ అయితే తీసాను అన్నమాట వీడియో. ఇంకా అది ఇది కలిపి రెండు పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా చూడండి చాలా బాగుంటుంది. ఇంకా వీడియోని అయితే లైక్ కొట్టండి. ఇంకా ఆడ బాసనలు అయితే మొత్తం తోమేసుకుంటా ఉన్నాను. పని మొత్తం ఫినిష్ అయితే అయిపోయింది. ఇంకా శుక్రవారం రోజు ఈవినింగ్ పూజ అయితే చేసుకోవాలి. ఇంకా పూజ అయితే చేయలేదండి. ఇంకా అప్పుడే ముఖం కడుక్కొని ఫ్రెష్ అప్ అయ్యాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యాక ఇంకా గిన్నెలను తోమేసి తర్వాత ఇంకా పూజ అయితే చేసుకుందామని చెప్పేసి తర్వాత ఇంకా ఆగాను అనమాట. ఇంకా బాసనలు తోమడం అయితే మొత్తం అయిపోయింది అనమాట. ఇంకా నాకు గ్యాస్ కాడ క్లీనింగ్ ఉండాలండి. క్లీనింగ్ ఉంటే నాకు వంట అయినా ఏ బుద్ధి అవుతుంది, ఏదైనా ఏ బుద్ధి అవుతుంది, మంచిగా అనిపిస్తుంది. ఇంకా క్లీన్ అంత లస్సి లస్సిగా ఉన్నదనుకోండి అసలు ఏం బాగా అనిపించదు అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నాకైతే గ్యాస్ కాడ ఎప్పుడు క్లీనింగే ఉంటుంది. అండ్ ఇంట్లో మొత్తం ఆల్మోస్ట్ క్లీనింగే ఉంటుంది. నాకు ఎక్కువ నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అక్కడైతే బాసనలు తోమడం అయితే అయిపోయింది అనమాట. మళ్ళీ ఎక్కడి అక్కడ సర్దేస్తూ ఉన్నాను. ఇంకెక్కడి ఎక్కడ పెట్టేసినాక ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఇంకా అవైతే ఎక్కడి ఎక్కడ నేనైతే టమాటా సారీ అండి, ఆనియన్ ఎగ్ బాదం పప్పు మసాలా కర్రీ అయితే వండుతూ ఉన్నానండి. బాదం పప్పు జీడిపప్పు రెండు వేసాను అనమాట. ఇక్కడైతే ఆనియన్ అయితే ఏగుతూ ఉన్నాయి. ఆనియన్ అయితే మంచిగా ఏగుతూ ఉన్నాయి. ఇప్పుడైతే బాదం పప్పు అయితే మిక్సీకి వేసుకోవాలి. మీ ఎగ్స్ పులుసు అయినాక బాదం పప్పు మిక్సీకి వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. బాదం పప్పు జీడిపప్పు ఇంకా మిక్సీకి అయితే పట్టానండి. మిక్సీకి పట్టి ఇంకా ఇందులో వేసేసుకోవడమే. చూడండి ఇందులో వేసేసాను.
ఇందులో కొద్దిగా కొన్ని వాటర్ పోసేసుకొని వేసుకుంటే కొద్దిగా ఏగాలండి. ఇది కొద్దిగా ఏగితే ఇంకా మంచిగా ఉంటుంది మనకు. ఎగ్స్ అయితే ఉడకబెట్టి పెట్టాను. ఈ ఆపోజిట్ అదైతే వేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి మనం కారం అయితే వేసేసుకుందాం. కారం మంచిగా వేసుకొని కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి కారం అయితే. కర్రీ మాత్రం బాగుంటుంది. ఇట్లా అయ్యి ఆఫ్ చేసేది మంచిగా ఇట్లా ఆయిల్ బయటకు వచ్చేదాకా కొద్దిగా అయితే వేంపుకోవాలండి. ఇది వేంపుకున్నాక తర్వాత వాటర్ వేసుకోవాలి. ఎమ్మి ఎమ్మి ఎగ్గు బాదం పప్పు జీడిపప్పు మసాలా కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది. కొద్దిగా గరం మసాలా అయితే వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఇంకా మంచిగా ఇక ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో చూడండి, నీకైతే చాలా బాగుంది చూడండి, సూపర్ అంటే సూపర్. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తా. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తా.